పోలీసులకు ఫోన్ చేస్తే కానీ బుజ్జిగా ఫోన్ బయటరా బుజ్జి ఫోన్ చేసి మీరు చిన్నప్పని తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలోకి మీ అక్కడ మీరు అడ్రస్ అయితే ఏ ఊరు మీది మీది ఏ ఊరు చెప్పు తుని ఏ ఊరు తుని అది ఎర్రపేట ఎస్ వాళ్ళు ఎండి బుజ్జి ఎస్ వాళ్ళు మళ్ళీ బుజ్జి అంటే ఏమండి మీరు ఎస్సు కరెక్టేట్టుకుంటావు నువ్వు అదే అయి మీ బుజ్జి అది కాదు మళ్ళీ బుజ్జి ఏంటి అవుతుంది సోషల్ మీడియాలో చెప్తాను మీరు అలా తోట ఎందుకు మా ఇంటికి తీసుకెళ్తా మొన్న వచ్చావు మొన్న మీరు మీరు రాలేదు ఇక్కడికి నువ్వు మరి వచ్చా నువ్వు